డాక్టర్ సహస్ర విహారీ టెస్టులు పరిశీలించిన తర్వాత మీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, అందుకు ఒక మార్గం ఉంది, అదేంటంటే సరోగసి అని చెప్పి అంటూ ఉంటారు. మీరు ఒక హెల్తీ అమ్మాయిని అందుకు ఎంచుకోవాలి. ఆ అమ్మాయికి బిడ్డ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే ఖచ్చితంగా ఆ డిఎన్ఏ మీతో మ్యాచ్ అవుతుంది, కాబట్టి మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. అందుకు ఒక హెల్తీ అమ్మాయిని మీరే తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం నేను చూసుకుంటాను డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా కూతురికి వారసుడు పుట్టాలి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ చాలా సీరియస్గా అత్తయ్య అంటూ అక్కడికి వస్తాడు. విహారీ తమ మాటలు వినేశాడేమోనని చెప్పి పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉండగా విహారీ లోపలికి వచ్చి, అత్తయ్య నిజం చెప్పండి, మీరు మమ్మల్ని తీసుకువచ్చింది టెస్ట్ల కోసమేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి అవును విహారీ టెస్ట్ల కోసమే అని చెప్పి అంటూ ఉంటుంది. మరైతే రెండు గంటల నుండి నేను స్పృహలో లేకుండా ఎందుకున్నాను, నాకు ఏమైంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, నేను చెప్తాను విహారీ గారు, సిస్టర్ మీకు బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత సడన్గా మీరు అన్కాన్షియస్ అయ్యారు, దాంతో మిమ్మల్ని బెడ్ మీద పడుకోబెట్టి మా సిస్టర్ సెలైన్ ఎక్కిచ్చారు. మీరు చాలా వీక్గా ఉన్నారు విహారీ గారు, సరిగ్గా భోజనం చేయడం లేదా, టైంకి మీరు మంచి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి కొన్ని ట్యాబ్లెట్స్ బలానికి రాసిస్తాను, అవి కొద్ది రోజులు వాడుతూ ఉండండి అని చెప్పి డాక్టర్ విహారీకి చెప్తూ ఉంటే ఇక డాక్టర్ చెప్పిన మాటలు నమ్మేసిన విహారీ, నిజంగానే నేను స్పృహ కోల్పోయానా, లేదంటే డాక్టర్ అత్తయ్య వీళ్ళంతా కలిసి నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడో. మరోవైపు లక్ష్మి తనకు కళ్ళు వచ్చినప్పటికీ కళ్ళు రాలేదని యమునకు విహారీకి అబద్ధం చెప్తుంది. ఇక దాంతో యమున పాపం లక్ష్మి, తనకు ఎప్పుడు కూడా కష్టాలే, ఆపరేషన్ తర్వాతైనా తనకు కళ్ళొస్తాయేమో అనుకుంటే తన పరిస్థితి ఇలా అయిందేంటి దేవుడా అని చెప్పి తన మీద నీకు కాస్త కూడా జాలనేది కలగడం లేదా, కనికరం చూపించొచ్చు కదా అని చెప్పి యమున చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఇక్కడ కూర్చొని ఉండు, నేను ఇప్పుడే వస్తానంటూ యమున లక్ష్మిని ఒక చోట కూర్చోబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే వీర్రాజు చేతిలో కత్తి పట్టుకొని విహారిని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వీర్రాజు చేతిలో ఉన్న కత్తి కింద పడిపోవడంతో అది చూసిన లక్ష్మి, ఇదేంటి వీర్రాజు కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు అంటే విహారీ గారిని చంపడానికి ఇక్కడికి వచ్చుంటాడు, ఈ వీర్రాజుకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, ఇంకెప్పుడూ కూడా విహారీ గారి జోలికి రాకుండా చేయాలనుకుని లక్ష్మి వీర్రాజు తల మీద వెనుక నుండి ముసుగు వేసి తనని ఒక గదిలోకి లాక్కుపోతుంది. ఎవడ్రా నా మొహం మీద ముసుగు వేసింది అని వీర్రాజు అంటూ ఉంటాడు. అలా లక్ష్మి హాస్పిటల్లోనే ఉన్న ఒక స్టోర్ రూమ్లోకి వీర్రాజుని లాక్కుపోయి అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని వీర్రాజుని చిత్త కొడుతూ ఉంటుంది. అలా వీర్రాజుని చిత్త కొట్టిన తర్వాత లక్ష్మి ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. వీర్రాజు ఆ దెబ్బలు తాళలేక స్పృహ కోల్పోతాడు. మరోవైపు విహారికి డాక్టర్ చేత అబద్ధం చెప్పించిన తర్వాత సహస్ర, బావా ఇప్పటికైనా నీ డౌట్ క్లారిఫై అయిపోయింది కదా, ఇక ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటే మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే సహస్ర మనం వెళ్దాం పదవే అంటూ పద్మాక్షి సహస్రం తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ బావకు నిజం తెలిసిపోతుందేమోనని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని సహస్ర అంటూ ఉంటే, మేనేజ్ చేయడానికి నేనున్నానని చెప్పాను కదే, ఇంకా ఎందుకు టెన్షన్ పడడం, నా ఒక్కగానొక్క కూతురివి నువ్వు, ఎంత కష్టమైనా సరే నీకు అండగా నేను నిలబడతాను అని చెప్పి పద్మాక్షి సహస్రతో అంటూ ఉంటుంది. Thanks అమ్మా, డాక్టర్ చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు నాలో ధైర్యం వచ్చింది. సరోగసికి ఒక అమ్మాయి కావాలని, హెల్తీగా ఉండాలని డాక్టర్ చెప్పారు కదా అని సహస్ర అంటూ ఉంటే, వాటి గురించి నువ్వు ఏమీ ఆలోచించకే, అంతా నేను చూసుకుంటాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మి వీర్రాజుని చిత్తకొట్టి ఆ గదిలో నుండి బయటకు రాగానే విహారి వచ్చి తన భుజం మీద చేయి వేస్తాడు. లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు విహారి, లక్ష్మి కంగారు పడకు, నేను విహారిని, ఇంటికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే పదండి విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో యమున కూడా అక్కడికి వస్తుంది. రే విహారి, లక్ష్మికి కళ్ళొస్తాయి అనుకుంటే ఇలా జరిగిందేంట్రా అని చెప్పి యమున చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో యమునమ్మ, మీరు నా కోసం బాధపడకండి, ఇప్పుడు కళ్ళు లేనందుకు నేనేమీ బాధపడడం లేదు, అయినా ఆ దేవుడు ఎవరి రాతను ఎలా రాస్తారో మనకు తెలియదు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారి లక్ష్మిని యమునను తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి రాత్రిపూట ఒంటరిగా బాధపడుతూ, నన్ను క్షమించండి విహారి గారు, నాకు కళ్ళొచ్చినప్పటికీ నేను మీతో నిజం చెప్పకుండా దాచిపెడుతున్నాను. అంబిక అమ్మగారు మీ విషయంలో చేసే కుట్రలు నేను తెలుసుకోవాలంటే కొద్ది రోజులు ఇలా నాటకం ఆడక తప్పదు అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. విహారి లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మిని చూస్తూ ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ, ఉదయం అమ్మ అక్కడే ఉండేసరికి నా బాధను ఎంతలా కంట్రోల్ చేసుకున్నానో నేను చెప్పలేను కనుక అంటూ విహారి గట్టిగా హక్ చేసుకొని, నీకు కళ్ళొస్తాయని నేను ఎంతగానో ఆశపడ్డాను లక్ష్మి, కానీ నీకు చూపు రాకపోవడంతో నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అని చెప్పి విహారీ బాధపడుతూ, నీకు చూపు లేకపోయినా సరే నువ్వే నా భార్యవి లక్ష్మి, జీవితాంతం నిన్ను కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటాను అని చెప్పి విహారీ ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు నాకు కళ్ళు లేకపోయినా మీరు నా మీద చూపించే ప్రేమలో ఇసుమంత కూడా తేడా రాలేదు. నిజంగా మీలాంటి గొప్ప భర్త దొరకడం నా అదృష్టం. కానీ ఆ అదృష్టాన్ని పూర్తిగా నేను పొందలేకపోతున్నాను. మీరు నా ప్రాణం విహారీ గారు, మిమ్మల్ని కాపాడుకోవడానికి నేను ఏమైనా చేస్తాను. అలాగే ఇప్పుడు అంబిక అమ్మగారి నుండి మీకు ప్రాణహాని ఉంది, అందుకే కేవలం మిమ్మల్ని కాపాడుకోవడం కోసమే నేను ఇలా నాటకం ఆడుతున్నాను అని చెప్పి బాధపడకండి అని చెప్పి లక్ష్మి విహారీని ఓదారుస్తూ ఉంటుంది. కళ్ళు లేకపోయినా నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను విహారీ గారు, మీరు నా పక్కనే ఉన్నారు, యమునమ్మ గారు కూడా నాకు తోడుగా ఉన్నారు, ఎందుకంటే నాకు ఇంకేం కావాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పైకి నువ్వు అలా ధైర్యంగా మాట్లాడుతున్నా లోపల ఎంత బాధను అనుభవిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. మరొక్కసారి నేను వేరే డాక్టర్స్తో కూడా మాట్లాడతాను, అవసరమైతే నిన్ను అమెరికా తీసుకువెళ్ళైనా చూపు వచ్చేలాగా చేస్తాను లక్ష్మి అంటూ విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి వాటర్ తాగుదామని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే అంబిక ఫోన్లో సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. దొంగచాటుగా లక్ష్మి అంబిక మాటలు వింటూ ఉంటుంది. ఆ లక్ష్మికి ఎప్పటికీ చూపు రాదని డాక్టర్ చెప్పేశారు కాబట్టి ప్రస్తుతం ఆ రెండు వందల ఎకరాల గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు కాకపోతే రేపైనా ఆ లక్ష్మితో సంతకం పెట్టించేయొచ్చు. ఆ తర్వాత ఆ విహారీ గారిని కూడా లేపేస్తే మనం అనుకున్నది సాధించగలుగుతామంటూ అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి నేనుండగా మీరు విహారీ గారిని ఏమీ చేయలేరమ్మా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా అంబిక చేత్తో ఫోన్ పట్టుకొని మాట్లాడుతూ ఉండగా అప్పుడు అంబిక చేతి మీదున్న లవ్ సింబల్ గుర్తుని లక్ష్మి చూసేస్తుంది. రుక్మిణి చనిపోయే ముందు మీ నాన్నగారిని చంపిన ఆవిడ చేతి మీద లవ్ సింబల్ ఉంటుంది అని చెప్పిన విషయం లక్ష్మికి గుర్తుకు వస్తుంది. అంటే ఆ రోజు రుక్మిణి అమ్మ చెప్పింది ఈ అంబిక గురించేనా? అంబిక అమ్మగారేనా విహారీ గారి నాన్నగారిని చంపేసింది అని చెప్పి వెంటనే ఈ విషయం విహారీకి చెప్పాలని అనుకుంటుంది. అంతలోనే ఒకవేళ అంబిక అమ్మగారి గురించి విహారీ గారికి చెప్పినా కూడా ఏదో ఒకటి చెప్పి ఈ అంబిక తప్పించేసుకుంటుంది. కాబట్టి తన గురించి బలమైన సాక్ష్యాలు సేకరించాలి. అలా ఆ బలమైన సాక్ష్యాలతో తనను పోలీసులకు పట్టించాలి. అప్పుడే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక చాలా సీరియస్గా అంబిక గురించే తన గురించి సాక్ష్యాలు ఎలా సేకరించాలా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి కాలికి ఏదో హాస్పిటల్ ఫైల్ తగిలినట్టుగా అనిపిస్తుంది. ఇక దాంతో ఆ ఫైల్ ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి అందులో సహస్రకు గర్భసంచి లేదన్న విషయం రాసి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో యమున కూడా అక్కడికి వస్తుంది. అమ్మ లక్ష్మి, ఇంకా నువ్వు పడుకోలేదా అని అంటూ ఉంటే, లేదమ్మా అని చెప్పి నిద్ర పట్టడం లేదని లక్ష్మి అంటూ ఉంటే, చేతిలో ఏంటా ఫైల్ అని యమున అడుగుతుంది. తెలీదమ్మా, ఇక్కడ పడిపోయిందని చెప్పి లక్ష్మి నేను అక్కడ పెట్టేస్తానులే, ఎవరితో రేపు చూసుకుంటారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఒక్కసారి ఇలా ఇవ్వమ్మా ఆ ఫైల్ ఏంటో చూస్తానని చెప్పి యమున ఆ ఫైల్లో రాసుంది చదివి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇది సహస్ర ఫైల్. సహస్రకు గర్భసంచి లేదని, పిల్లలు పుట్టే అవకాశం లేదని రాసుందేంటి అని చెప్పి వీళ్ళిద్దరికీ ఆ విషయం ముందే తెలిసి ఇంట్లో వాళ్ళందరి దగ్గర దాచిపెట్టి మోసం చేస్తున్నారన్నమాట అని చెప్పి యమున షాక్ అవుతూ ఉంటుంది. రేపే ఇంట్లో వాళ్ళందరి ముందు వాళ్ళని నిలదీస్తాను, ఈ విషయం అటో ఇటో తేలిపోవాలని చెప్పి యమున అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.